వాలంటీర్లందరికీ సేవా మిత్ర, సేవా వజ్ర, సేవా రత్న ఇలాంటి అవార్డ్స్ అన్నీ ఇచ్చి మిమ్మల్ని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో జగన్ సార్ పెట్టినటువంటి ప్రోగ్రాం. ఇక్కడ వాలంటీర్ల గురించి మాట్లాడుకోవాల్సి వస్తే కనుక మీరు చేస్తున్న సర్వీస్ చాలా ఎక్కువ, మీకు ఇస్తానే డబ్బు చాలా తక్కువ. అదైతే నాకు నిజంగా చాలా బాధగా ఉంది. ఎందుకంటే కనుక కనీసం అంటే ఈ పెరిగిన సమాజంలో కాస్ట్లీ లివింగ్ లైఫ్ ఉన్నటువంటి ఈ సమాజంలో 5,000 ఏ దానికి సరిపోదు. నేను ఫస్ట్ స్టార్టింగ్లో మాకు ఎమ్మెల్యే గారు వాలంటీర్లను వేయమన్నప్పుడు మేము వాలంటీర్లను వేసేటప్పుడు ఏముంటుంది వీళ్ళకి పని, మహా అంటే నెలకు ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు వస్తారు ఆఫీస్కు, ఏదో చేయాల్సిన అప్లోడ్ చేయమంటే ఇంకా అప్లోడ్ చేసి వెళ్ళిపోతారే తప్ప వీళ్ళకేం పెద్దగా పని ఉండదు, 5,000 అనేది ఈజీగా ఉంటుంది, సరిపోతుంది అనుకున్నా. బట్ నేను పర్టికులర్గా చూస్తున్నా, ఆఫీస్కి వచ్చి రోజు చూస్తున్నా, మీ కష్టం పగవానికి వద్దు. నిజం అవునా కదా? మీ మనసులలో ఉండేది అదే. ఎందుకంటే చాలా మంది వాలంటీర్లతో నేను మాట్లాడినప్పుడు చెప్పినారు, వెల్ఫేర్ మిమ్మల్ని సతాయిస్తాడు, మహిళా పోలీస్ మిమ్మల్ని సతాయిస్తాడు, పంచాయతీ సెక్రటరీ మిమ్మల్ని సతాయిస్తారు. అంటే ఏం కావాలన్నా వాళ్ళ ఆఫీస్ నుంచి బయటికి రారు, వాళ్ళు సచివాలయంలో కూర్చుంటారు, ఆర్డర్ వేస్తారు. ఇమ్మీడియట్ గా మాకు 5 మినిట్స్ లో రిజల్ట్ కావాలంటారు, 10 మినిట్స్ లో మాకు రిపోర్ట్ కావాలంటారు, ఎక్కడున్నా పెట్టమంటారు. చూస్తుంటే నిజంగా నాకు చాలా బాధ అనిపించింది. జగన్ సార్ నిన్న డిసెంబర్ 21 తేదీ ఆయన బర్త్డేకి మీకు 10,000 చేస్తాడేమని ఆశగా ఎదురు చూసినాను నేను. కానీ రాచమల్లన్న నాయకత్వంలో జగన్ సార్ మీద ఉండే నమ్మకంతో ఒక కమిట్మెంట్ కలిగినటువంటి కార్యకర్తగా నేను కోరుకుంటున్నా, నేను తెలియజేసుకుంటున్నా, ఖచ్చితంగా మన గవర్నమెంట్ వస్తే మీకు 10,000 పైనే ఉంటుంది. ఈ విషయాన్ని అందరూ నమ్మండి, నమ్మి గట్టిగా పనిచేయండి. మీరే కాదు, పాపం నాకు ఇద్దరిని చూస్తే బాధ అనిపిస్తుంది సొసైటీలో. ఒకటి వాలంటీర్లను, రెండు మీడియాను. మీడియా వాళ్ళకు కూడా జీతాలు చాలా తక్కువ వస్తాయి. నేను ఫస్ట్ మీడియా అంటే కనుక నేను డిగ్రీ చదువుకునేటప్పుడు జర్నలిస్టులు అంటే కనుక చాలా గౌరవం, చాలా గొప్పగా ఉంటుంది వాళ్ళ లైఫ్ అనుకున్నాను. మళ్ళీ ఒక రోజు అడిగినా నేను, అన్న వాళ్ళని సాక్షి వాళ్ళు, వీళ్ళు విలేకరులు చాలా మంది క్లోజ్గా ఉంటారు, అన్న ఎట్లన్నా మీకు పేమెంట్ అంటే కనుక ఎన్ని లైన్లు రాస్తే అంతే అంటే వాళ్ళకి డబ్బులు వచ్చేది. మేము పేరుకు విలేకరులమే కానీ పేజీ అంతా మా మ్యాటర్ ఉంటుంది, అంతా మాకు డబ్బు రాదు. ఏ ఆర్టికల్ మేము రాస్తాము అంటే 2 లైన్ల, 3 లైన్ల, 5 లైన్ల, 10 లైన్ల, ఎన్ని లైన్లు రాస్తే అన్నీ అది చాలా డబ్బు కూడా చాలా తక్కువ మైన్యూట్గా ఉంటుంది. నెలంతా కలిపినా 8,000 10,000 రాదు. వాళ్ళ కష్టం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇట్లా సమాజంలో సర్వీస్ చేసేటోళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు, బట్ వాళ్ళకు ఫలితం చాలా తక్కువగా వస్తుంది. అలాంటి వాళ్ళని గుర్తించి జగన్ సారు మీ వాలంటీర్లకు ఇట్లా ప్రోత్సాహకం ఇవ్వడం చాలా మంచిది. ఇంకొక సందర్భంలో మీ గురించి ఇంకా ఎక్కువ మాట్లాడుకుందాం. ఇప్పుడు ఎలక్షన్ల మూమెంట్ కాబట్టి ఒక 2 మాటలు చెప్పి కూర్చుంటా.
మనము మీరంతా ఇక్కడ ఉండడానికి, మీ ఫ్యూచర్ భవిష్యత్తు అందంగా ఉండడానికి ప్రధాన కారకుడు ఎవరమ్మా? జగన్మోహన్ రెడ్డి. ఒక 2 నెలల్లో 55 నుంచి 60 రోజుల మధ్యలో మనకి ఎలక్షన్లు వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి మాట ఇస్తే తప్పే నాయకుడు కాదమ్మా. మన కడపోడు, మన పులిందులోడు, మనవాడు, మన జిల్లావాసి. ఇట్లాంటి జగన్మోహన్ రెడ్డికి రాష్ట్రమంతా తోడుగా ఉన్నా మనం ఎక్కువ తోడుగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన ఒక సైడు నువ్వు ఎవరితోనైనా యుద్ధం చేయొచ్చు, ధర్మం చేసేవంతో బాగా యుద్ధం చేయొచ్చు, కానీ అధర్మం పైన ఉండేటువంటి వాళ్ళతో యుద్ధం చేయాలంటే ఆయనకు 1000 కళ్ళు ఉండాలా, ఎన్నో శక్తి సామర్థ్యాలు ఉండాలా, ఎంతో తెలివి ఉండాలా. జగన్మోహన్ రెడ్డికి అది ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు పక్కా మోసగాడు. 420, 420 అనే దానికన్నా 840 అని చెప్పొచ్చు, డబల్. అటువంటి చంద్రబాబు నాయుడిని, ఎల్లో మీడియాను, ఎంతో మంది శత్రువులను ఎదుర్కొంటూ సింహం మాదిరి సింగల్ గా ఒక్కడే నిలబడినాడు. అటాటి జగన్మోహన్ రెడ్డికి మన జిల్లా వాడు కాబట్టి మిగిలిన రాష్ట్రం అంతా సపోర్ట్ గా ఉంది. మన జిల్లా వాడు, మన కడుపోడు కాబట్టి మనం పర్టికులర్ గా మనం ఆయనకు అండగా ఉండాలని కోరుకుంటున్నా. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న 2 సార్లు ఎమ్మెల్యే అయినాడు, ఇప్పుడు మూడోసారి కంటెస్ట్ చేస్తున్నాడు. మీరు ఎవరన్నా పెద్ద ఆసుపత్రి సైడ్ పోయినారమ్మా? పోయినారా? రోడ్డు ఎట్టుందమ్మా? చాలా వెడల్పుగా ఉంది, లైట్లు చాలా యూకేలో అంటే బ్రిటన్లో ఎట్లుంటాయో లైట్లు అట్లుంటాయి. ఎవరు వేసినారమ్మా అది? ఎవరమ్మా? రాచమల్లు ప్రసాద్ రెడ్డి. రాయలసీమలో ఎవరే గాని 55 కోట్లతో కూరగాయల మార్కెట్ కట్టిన చరిత్ర లేదు. అట్లాంటి చరిత్ర సృష్టించిన వ్యక్తి ఎవరమ్మా? ఇది ఒక్కటే కాదమ్మా, ఇటు అభివృద్ధే కాదు, జగన్ సార్ నుంచి వచ్చే సంక్షేమమే కాదు, ప్రొద్దుటూరుని 3000 కోట్లతో డెవలప్ చేసినాడు అన్న. ఎందుకంటే ఆయన వచ్చిన ప్రస్థానం పైడిపాలెం, రామేశ్వరం ఎక్కడ, పైడిపాలెం ఎక్కడ, ప్రొద్దుటూరు ఎక్కడ, అసెంబ్లీ ఎక్కడ, అసెంబ్లీ వరకు పోయినాడు ఆయన. రాష్ట్ర స్థాయి లీడర్ అయినాడు. అందరు ప్రొద్దుటూరు స్థాయి లీడర్ అనుకుంటున్నారు, ఆయన ప్రొద్దుటూరు స్థాయి లీడర్ కాదు, ఆయన రాష్ట్ర స్థాయి లీడర్. ఆయనలో ఒక భగత్ సింగ్ ఉన్నాడు, ఒక కాళోజీ ఉన్నాడు, ఆయనలో ఒక మానవతావాది ఉన్నాడు, ఒక తండ్రి ఉన్నాడు, ఒక అన్న ఉన్నాడు. ఒక మంచి నాయకుడి కింద మేము పనిచేస్తానేటువంటి గర్వం నాకు చాలా ఉంది. నేను నిజంగా చెప్తున్నా ఈరోజు ఈ సభాముఖంగా, నేను రాచమల్లు సైనికుడిని చెప్పుకోవడానికి నాకు ఎక్కడా సిగ్గు లేదు. మామూలుగా అందరూ ఏమంటారంటే కనుక, నీ పేరేం పేరు అంటే కనుక నా పేరు ఓబయ్య, నేను MPTC అని చెప్పుకుంటాం. కానీ ఈ మధ్య రాచమల్లు ప్రసాద్ రెడ్డి అన్న నాయకత్వంలో పని చేసి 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 ఆయన భావాలు మేము వంట పట్టించుకున్న తర్వాత ఏం చెప్పాలనిపిస్తుందో తెలుసా? నువ్వు ఎవరు అంటే రాచమల్లు సైనికుడు అని చెప్పాలనిపిస్తుంది. నీ డిజిగ్నేషన్ ఏంది అంటే కనుక జగన్మోహన్ రెడ్డి సైనికుడు అని చెప్పాలనిపిస్తుంది. ఇట్లాంటి ఇద్దరు నాయకుల నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నందుకు నేను చాలా గర్వపడుతూ మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి రెండోసారి ముఖ్యమంత్రిగా వచ్చేదానికి అండగా ఉండండి. రాచమల్లు ప్రసాద్ రెడ్డి అన్న గురించి గొప్పగా ఈ 60 రోజులు నిద్రపోకోకుండా ప్రచారం చేయండి అని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.